Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. అమరావతి భూమి పనులను చేయిస్తున్న Municipal Administration and Urban Development మంత్రి పొంగూరు నారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతిలోని పిచ్చి మొక్కలను తొలగించుటకు టెండర్ ప్రకారం ముప్పై రోజుల్లో పని పూర్తి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా భూమి పూజ చేస్తున్న దృశ్యాలను చిత్రీకరించడమైంది. విధ్వంసం తప్ప నిర్మాణం తెలియని గత ఐదేళ్ల జగన్ రెడ్డి పాలనలో అటు రాజధాని ఇటు పోలవరం రెండు రివర్స్ అయ్యాయి. పనులు ముందుకు వెళ్లిపోవాల్సి పోయి రివర్స్ లో జారాయి. ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు పనులు లైన్ లో పెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పుడు రాజధానిపై ఫోకస్ పెట్టారు.
ఆ? తమ్ముడు, రెండెందుకు తమ్ముడు, ఒకటే తీసుకొని వచ్చా? అవునా?